రాశి వాళ్ళకి మీరు చెప్పారు, వాళ్ళు ఫ్యాంటసీ లవర్స్ అని చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఫ్యాంటసీ లవర్సే కాదు, వాళ్ళు హాలోసినేటెడ్ లవర్స్ అని కూడా చెప్పచ్చు. అంటే వాళ్ళు ఏవేవో ఊహల్లో, అంటే వాళ్ళు సపోజ్ ఒక గర్ల్ ఫ్రెండ్కి బాయ్ ఫ్రెండ్ కానీ, బాయ్ ఫ్రెండ్కి గర్ల్ ఫ్రెండ్ కానీ ఒక ఇల్లు గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, ఆ ఇంటి ముందు ఉన్నటువంటి ప్రాంగణం ఉంటుంది కదా, అది ఒక 5 కిలోమీటర్లు ఉండాలి. 5 కిలోమీటర్లు ఉన్న ఇల్లు కట్టుకుంటాడు చెప్పండి.
ఓకే.
అంటే వాళ్ళ ఊహలు ఎట్లుంటాయంటే అసలు అనితర సాధ్యం, అంటే అసలు అసలు ఇంపాసిబుల్ అనమాట. అంటే ఆకాశమే హద్దు, ఆకాశం కూడా హద్దు కాదు, there is no limit.
ఆకాశమే హద్దురా. Okay.
So అంటే వీళ్ళు చాలా మటుకు కూడా ఫిలాసఫికల్ లవర్స్ అని కూడా మనం అనొచ్చు. అంటే వీళ్ళు ఎక్కువగా బయట ప్రపంచంతో కనెక్ట్ కాకుండా, బయట ప్రపంచం అన్నది కేవలం మనకి వస్తు రూపంలో, అంటే ఏంటి, మనం బయట వెళ్ళామా అంటే మన ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, పేరు, ఇది కేవలం బయట ప్రపంచం వరకే. కానీ వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు ఒక అమ్మాయిని అబ్బాయి ప్రేమించిన, అబ్బాయి అమ్మాయిని ప్రేమించిన.